హాయ్ అండి, నేను Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జంతుకులండి. ఇవి చాలా మంచి స్నాక్ ఐటమ్ అండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే స్నాక్ ఐటమ్ ఇది. ఇవి చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటాయండి. చాలా లాంగ్ పీరియడ్ కూడా ఫ్రెష్గా ఉంటాయండి. 1 మంత్ కూడా ఇవి చాలా బాగుంటాయి, పాడవు. సో వీటి కోసం మనము ఇప్పుడు ఏమేమి తీసుకోవాలి, ఎలా చేసుకుందాం చూద్దామండి. ముందుగా దీనికోసం నేను ఇలాంటి ఒక పావు కిలో గ్లాస్ ఒకటి తీసుకున్నానండి. ఈ గ్లాసులో నేను ఒక 4 గ్లాసెస్ వేసుకుంటున్నానండి పిండి. ఎందుకంటే వాటర్ మెజర్మెంట్గా అది పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పి నేను ఇలా చూపిస్తున్నాను మీకు. ఈ గ్లాస్తో 4 గ్లాసెస్ వేసుకుంటున్నానండి. ఈ బియ్యం వచ్చి పొడి బియ్యం పిండి అండి. దీని బియ్యాన్ని శుభ్రంగా కడిగి బయట మనం ఆరబెట్టుకొని మిల్లాడించిన పిండి అండి ఇది. ఇది స్టోర్ బియ్యమేనండి. మామూలు బియ్యం అయితే పిండి అంతగా బాగా రాదు. ఇప్పుడు మనం అదే గ్లాస్తో ఒక గ్లాసు వేపించిన పప్పు తీసుకుందామండి. దీన్ని శుభ్రంగా మిక్సీ పట్టుకుని ఈ విధంగా ఒకసారి జల్లించుకుందాము. మనం పిండి ఏ గ్లాస్తో వేసామో ఆ గ్లాస్తో నిండుగా ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఇలా ఇదంతా కూడా బాగా జల్లించుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనకి వాము, ఇంగువ, కారము, ఉప్పు అండి. ఇవే మెయిన్గా ఇందులో వేసుకుంటామండి మనం. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి ఇది. సో ఇందులో ఒక 2 గుప్పిళ్ళు వాము వేసుకుందామండి. వాము హెల్త్కి చాలా మంచిది. ఈ జంతుకుల్లో వాము ఎంత వేసినా అంత మనకి ఏమీ అవ్వదండి, బాగుంటుంది. సో ఇందులో ఒక ఫుల్ స్పూన్ వరకు ఇంగువ వేసుకుందాము. ఇంగువ వేసి ఈ విధంగా మొత్తం అంతా కూడా కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 స్పూన్స్ కారం వేస్తున్నానండి. మనం 4 గ్లాస్ తీసుకున్నామండి, 4 స్పూన్స్ కూడా కారం వేసుకుంటున్నాను. ఈ విధమైన చిన్న స్పూన్తోని. మీకు మెజర్మెంట్ అది కరెక్ట్గా తెలియాలని నేను ఈ విధంగా అన్నీ చెప్తున్నానండి. సో ఇలా మొత్తం అంతా కూడా బాగా కలుపుకుందాము. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ నేను 4 స్పూన్స్ వేస్తున్నానండి. 4 గ్లాసు పిండికి 4 స్పూన్స్, ఇలాంటి చిన్న స్పూన్తో 4 స్పూన్స్ వేస్తున్నానండి. మీరు టేస్ట్ చూసుకొని ఇంకొంచెం కావాలంటే వేసుకోండి, కానీ 4 స్పూన్స్ చాలా పర్ఫెక్ట్గా సరిపోతుందండి సాల్టీనెస్. సో ఇప్పుడు మనం ఇందాక పిండి తీసుకున్న ఇదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ ఆయిల్ తీసుకుంటున్నానండి నేను. హాఫ్ గ్లాసు, ఇది దగ్గర దగ్గర 200 ml వరకు ఉంటుంది. సో ఈ ఆయిల్ మరగపెడదాం. ఇదే ప్లేస్లో మనం కావాలనుకుంటే బటర్ కూడా వేసుకోవచ్చండి. బటర్తో కూడా చాలా చాలా టేస్టీగా వస్తాయి. సో ఇప్పుడు నేను ఆయిల్ తీసుకున్నానండి ఈరోజు. ఈ ఆయిల్ ఈ విధంగా హీట్ అయిన తర్వాత ఆ పిండిలో వేసి మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుందామండి. ఈ విధంగా మొత్తం ఆయిల్ అంతా కూడా ఈ పిండిలో వేసేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా ఒక స్పూన్ తీసుకొని, చాలా వేడిగా ఉంటుంది కదండి, మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఇదంతా బాగా కలిసిన తర్వాత ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుని తర్వాత దీన్ని ఒకసారి ఇలా మొత్తం అంతా కలుపుకుందామండి.
ఇదంతా ఇప్పుడు చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు ఈ వాటర్ కోసం స్టవ్ మీద ఒక చిన్న డిష్ని పెట్టి అందులోకి ఒక 4 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. ఇది కొంచెం హీట్ ఎక్కితే చాలండి, వాటర్ మరీ మరిగిపోక్కర్లేదండి. జస్ట్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆ వాటర్ అంతా కూడా ఈ పిండిలో కొంచెం కొంచెంగా వేసి కలుపుకుందామండి. ఇది మెయిన్ స్టెప్ అండి. దీంట్లో మనం దీన్ని బాగా హీట్ అవ్వనివ్వకూడదండి. వాటర్ని బాగా మరగకుండా కొంచెం అయినప్పుడే అందులో లైట్గా వేసుకోవాలి, లేకపోతే జంతుకులు పాడైపోతాయండి వాటర్ కానీ బాగా వేడెక్కిపోతే. సో ఈ విధంగా మొత్తం అంతా కూడా ఇందులో కలుపుకుందాము. ఇది లాస్ట్ టైం నేను గవ్వల వీడియో చేసినప్పుడు నాకు పిండి 3.5 గ్లాసులు వాటర్ పడిందండి. అందులో నేను చెప్పడం మర్చిపోయాను. సో ఇలా పిండి కలిపినప్పుడు కూడా మన గవ్వల దాంట్లో ఎగ్జాక్ట్గా 3.5 గ్లాసులు పట్టింది మనం తీసుకున్న ఆ గ్లాస్తోని. ఇప్పుడు ఇది బియ్య పిండి కదండి, దీంట్లో 4 గ్లాస్ పట్టిందండి. ఇది నాకు ఇలా మొత్తానికి పిండి కలవడానికి మొత్తం 4 గ్లాస్ పడిందండి వాటరు. ఇదంతా కూడా శుభ్రంగా ఇలా కలుపుకొని ఇప్పుడు మనం దీంతో మొత్తం జంతుకులు వేయడానికి వీలుగా ఉండేలాగా డవ్ ఇలా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు దీంతో మనం జంతుకులు వేసుకుందామండి. ఇవి జంతుకులు వేసుకోవడానికి జంతుకుల గొట్టంలో మనకి ఇలాగా స్టార్ ప్లేట్ ఒకటి ఉంటుందండి. ఈరోజు మనం ఈ స్టార్ ప్లేట్తో వేస్తున్నాము. దీన్ని ఫిక్స్ చేసుకొని ఇందులో పిండి వేసుకుందాము. ఈ విధంగా ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి ఇందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జంతుకుల గొట్టంలో వేసిన ఆ పిండితో మనము ఈ విధంగా ఒక స్టైనర్ తీసుకొని ఇలా చుట్టుకుందామండి. జంతికలన్నీ కూడా ఇదే విధంగా మొత్తం అన్నీ కూడా ఇలా చుట్టుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో వేసుకుందాము. ఆయిల్ మరీ ఎక్కువగా హీట్ అయిపోకుండాను మీడియంగా హీట్ అయినంతో చూసుకొని అందులో వేసుకోండి. ఒక్కొక్కటిగా మొత్తం అన్నీ కూడా ఈ విధంగా ఒత్తుకుంటూ అందులో వేసుకోవడమేనండి. ఇవి మొత్తం అంతా ఆయిల్ వేసిన వెంటనే కదపకూడదండి. అది కొంచెం ఆయిల్ హీట్ ఎక్కి పైన బబుల్స్ వస్తూ ఉండగా నెమ్మదిగా అప్పుడు మనం దాన్ని కలుపుదాము. సో ఇలా ఒక్కొక్కటిగా దీంట్లో వేసుకొని మొత్తం అన్ని జంతికలను కూడా ఫ్రై చేసుకుంటూ ఒక దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇంతేనండి మన జంతికల రెసిపీ చాలా ఈజీ ఇది. ఎందుకంటే మనం ఒకేసారి ఎక్కువగా కూడా మనం కలుపుకొని చేసుకోవాల్సిన అవసరం లేదండి. చాలా ఈజీగా అయిపోయే ఐటెం కాబట్టి దీన్ని మనం ఇంట్లో పిండి ఉంటే చాలండి. ఇది మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సింపుల్గా పిండి కలిపేసుకొని మనం జంతికలు వేసేసుకోవచ్చండి. ఇవి మామూలుగా మనం వండుకున్నా కూడా 1 మంత్ వరకు కూడా పాడవ్వండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో ఇది పిల్లలు అందరూ పెద్దవాళ్ళు ఇష్టపడే స్నాక్ ఐటమ్ అండి. దీన్ని తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఒకసారి తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంతేనండి మన జంతికల రెసిపీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. Thanks for watching.